ఎట్లా కనిపిస్తున్నారా నీకు? ఆ? ఎట్లా కనిపిస్తున్నారా నీకు? ఆ?
మేడం, ఈ రాయివారు బండి కొనుక్కోకుండా నడుచుకుంటూ పోతున్నాడు, పీసున్నా కొడుకంటే అంటారా? లే చూడండి, లే జీతంలో సెకండ్ హ్యాండ్ స్కూటీ కొన్నా.
నిజంగానే లేడా? అవునే, నిజంగానే లేడే. అమ్మయ్యా, నాకు ఇప్పుడు స్వతంత్రం వచ్చినట్టుంది.
ఇప్పుడు గీన మా స్కూల్లో మైతా టీచర్ కి చూసింది అనుకో, పరిగెత్తుకుంటూ వచ్చి సార్ నేను ఎక్కుతా, సార్ నేను ఎక్కుతా, సార్ నేను ఎక్కుతా అంటది. లే వీరేగా అందరూ కుక్క తోకో లెక్క తోకో దొక్కితే ఏకంగా నువ్వు డైనోసార్ తోకే దొక్కినావురా. రాని మేడం.
అమ్మయ్యా,
మేడం మీద గబుక్కని కుక్క పిల్లలాగా అట్లా పారిపోతుంది వెనక్కి. రండి మేడం, రండి రండి.
వస్తున్నాను సార్, వస్తున్నాను సార్. ఏ జన్మలో ఏ పాపం చేసుకుని వచ్చినాను, జిడ్డు తగులని తగిలాడు. పోయినా లేని ప్రశాంతంగా ఉంటే కొంచెం ప్రశాంతంగా నాకు లేకుండా చేస్తున్నాడు. పాటలు చూడు మళ్ళీ.
Madam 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 madam.
Sir ఏంది సార్ బండి మీద అట్లా పడిపోయి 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 తిక్కుతున్నారు? హోటల్లో సర్వర్ కూడా మీలాగా నీట్ గా క్లీన్ గా కూడా తిక్కింటారు సార్. ఒక పని చేయండి సార్, ఈ టీచర్ ఉద్యోగం మానేసి స్కూల్ మానేసేయండి సార్, హోటల్లో సర్వర్ గా చేరండి సార్.
మంది మందిని ఇట్లా జోకేస్తాం అనుకోలే.
మానేయండి సార్ జాబ్, మీకు జాబ్ సూట్ కాదు సార్.
అది కాదు మేడం, చెప్పేదన్నా వినండి కొంచెమన్నా.
సర్వర్ చెప్పండి సార్.
ఇది బండి నేను కొనుక్కున్నా.
Congratulation sir.
Thank you madam. Madam thank you.
Okay sir. Sir ఇంకా మీరు వీధి చివర్లో వెనుకల ముందర అట్లా నిలబడాల్సిన పని లేదు సార్. బండి వేసుకొని చక్కగా మీ ఊరికి వెళ్ళిపోవచ్చు సార్. ఎవరి కోసం ఆగాల్సిన పని లేదు సార్. మంచి పని చేస్తున్నారు సార్ బండి కొనుక్కొని.
అవును మేడం, మంచి బండి తక్కువ పడుతుందంటే అగ్గువా గబక్కనే కోడి పిల్లని గంప కింద ముచ్చబెట్టినట్టు బండి తీసుకుంటే సెకండ్ ఇవ్వండి మేడం.
సార్ ఈ షేక్ హ్యాండ్ గీక్ హ్యాండ్లు మనకు కాదు సార్, మనదంతా నమస్కారం సార్, సంస్కృతి నమస్కారం పెట్టే సంస్కృతి సార్. షేక్ హ్యాండ్ అవన్నీ ఇవ్వం సార్ మేము అట్లా.
అవును, తెలుగు టీచర్ కనుక స్వచ్ఛమైన నమస్కారం పెడతాండవు. కడుపు నిండిపోయింది మేడం.
Congratulation sir. ఓకే సార్. సార్ నేను ఇంకా
మేడం మేడం ఉండండి మేడం, అప్పుడే ఆతురం ఎందుకే? ఇంకా ఒక గంట కొట్టింది, ఇంకా 2 గంటలు కొట్టాల. కాదు మేడం, మీ చేతులతో ఒక్కసారి ఆ బండి తోలి చూపించండి మేడం.
మీరు చేతులతో బండి ఆల్రెడీ తోలినారు కదా సార్, ఇంకా నేను ఎందుకు తోలాలి సార్?
<laughs> లేదు మేడం, దొబ్బుకొని వస్తే ఒక్కసారి తోలండి మేడం.
సార్ నాకు బండి రాదు సార్, వస్తే ఎందుకు నడుచుకుంటూ పోతాను, ఈ తిప్పలు ఎందుకు సార్? వెళ్ళొస్తాను సార్, పోయి వస్తాను సార్.
కాదు మేడం, సాటి అయ్యవారు బండి తెచ్చింది నీకు ఇష్టం లేదా మేడం?
ఎందుకు లేదు సార్ నాకు.
మరి ఎగతాళిగా నాకి రాదు బండి అని ఎందుకు మేడం అట్లా మాట్లాడతావు?
సార్ నిజంగా నాకు బండి రాదు సార్.
సరేలే మేడం, అయితే ఒక పని చేద్దాం మనం. నేను ఈడ కూర్చొని బండి తోలుతా, నువ్వు నా వెనక కూర్చో మేడం.
దొంగ నా కొడుకు మనసులో ఎంత బుద్ధి పెట్టుకున్నాడు చూడు. సార్, నేను ఎవరి బండిలో వాళ్ళ బండిలో ఎక్కను సార్, అట్లా పిలిచొద్దండి సార్ నన్ను.
ఏంది మేడం అట్లా మాట్లాడతావు? లేక లేక ఈరా సారు బండి కొన్నాడు కదా, అందుకే నాతో పాటు రండి అని పిలిచిన. దానికి మీరు ఇట్లా అంటే ఏమన్నా పద్ధతే మేడం? నేనేమన్నా పక్క స్కూల్ టీచరా, లేకుంటే ఆ పక్క తోకముల్లో ఉన్న టీచరా? మన ఇద్దరము ఒక స్కూల్ టీచర్లే కదా మేడం. ఆ మాత్రం కూర్చోలేరా బండిలో?
సార్ సార్ ఒక్క స్కూల్ టీచర్ అయినంత మాత్రాన కలిసి పోలాని ఎక్కడ రాజ్యాంగంలో రాసిందా సార్? నేను ఎక్కను సార్, ఊరికే బలవంతం చేయకండి సార్ నన్ను మీరు.
ఏంది మేడం మీరు అట్లా మాట్లాడతారు? చెప్పేదేమో తెలుగు పాఠాలు చెప్తారు, మాట్లాడేదేమో సోషల్ రాజ్యాంగం వరకు పోవాలా?
సార్ ఏం చేయాలి సార్, మీరు మాట్లాడే మాటలకి నాకు తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్ బ్రెయిన్ అంతా డ్యామేజ్ అయిపోయి ఏం మాట్లాడుతుందో నాకే తెలియటం లేదు సార్. ఎందుకు సార్ ఊరికే నా వెంటపడి వెంటపడి చంపుతారు నన్ను. నేను ఎక్కాను సార్, వదిలేయండి సార్, నాకు టైం అవుతాను సార్. చూడండి సార్, లైట్ చీకటి అయిపోతాను సార్.
సరే మేడం, ఒక్కసారి మాత్రం కూర్చోండి. నేను ఇంకెప్పుడు జీవితంలో అసలు నా బండి దిక్కు కూడా చూడొద్దు మీరు. ఒక్కసారి కూర్చో మేడం, కొత్త బండి తెచ్చినా కదా. రా మేడం, ఒక్కసారి రా మేడం.
బా, ఈ మొండి నా కొడుకు ఎక్కే వరకు వదిలేటట్లేదు. అట్లా ఒకసారి రౌండ్ తిప్పేసుకొని పోయేస్తాను చెప్తా, అప్పుడు కానీ మనసు ఉండదు. పదండి సార్.
<laughs> ఇప్పుడు దారికి వచ్చినారు. రండి మేడం రండి.
రియాక్షన్ చాలా చేస్తున్నాడు.
మేడం కూర్చోండి మేడం.
స్టాండ్ తీసుకోండి ఫస్ట్.
కూర్చోండి కూర్చోండి.
కూర్చుంటాలే.
మేడం ఏంది మేడం ఇది ఏంది?
ఏం సార్? సార్ ఏం సార్ మీ ప్రాబ్లము? కూర్చున్నాను కదా సార్, యాల సార్ నన్ను సంపక తింటున్నారు.
కాదు మేడం, వెనక నువ్వు కూర్చున్నావు, ముందు నేను కూర్చున్నా, ఈ మధ్యలో సచ్చిన మా ఎవగిరి వచ్చి కూర్చుంటుందా?
నువ్వు పోతావా లేకుంటే నేను దిగల్లా? ఏదో ఒకటి చెప్పు.
సరేలే మేడం, సరేలే మేడం.
పా. అబ్బా, ఏమైంది సార్ మళ్ళీ?
మేడం
ఇక్కడ ఎక్కడ స్పీడ్ బ్రేకర్ లేవు, గుంత లేవు, సడన్ బ్రేకర్లు ఎందుకు వేస్తున్నారు?
మేడం అది కాదు, మీరు వెనక కూర్చుంటే బండి ఈ ముందు టైరు లేచండి అది ఇట్లా, కనుక కొంచెం జరగండి మేడం, జరగండి.
సార్ ఇప్పుడు నేను రావాలా వద్దా ఏదో ఒకటి చెప్పండి. రెండో బెల్ కూడా కొట్టేసినారు, ఇంకా మూడో బెల్ కొట్టినారనుకో నేను వెళ్ళిపోతాను. పోతారా లేకపోతే నేను కూర్చోాలా? రెండే మాటలు, మధ్యలో గ్యాపులు, ఇగో గుంతలు వస్తే బ్రేకులు వేసేది, ఇట్లాంటివన్నీ చేయొద్దండి.
యా కర్మకి యా సుట్రుగాలకు వచ్చి తగిలిద్దా మేడం నాకు. కొంచెం అందంగా ఉంది కదా అని ఇష్టపడితే రొట్టి లేపినట్టు లేపుతుంది పెన్నం మీద. సరే మేడం, మీకు ఎట్లా బాగుంటే అట్లే కూర్చోండి, సరేనా? నేను బండి తీస్తున్నా.
పదా.
Sir, sir.
Madam.
ఇప్పుడు మళ్ళా ఎందుకు వేసినారు సార్ బ్రేక్? ఇప్పుడు మీరు మళ్ళా ఏమొచ్చింది సార్ మీకు?
అట్లా కాదు మేడం, బండి తెచ్చింది ఎందుకు? మీతో పాటు కలిసి జాలీగా మేఘాలలో తేలి పొమ్మంది అని పోదామని. మీరు చూస్తే నన్ను ఏదో కుష్టి రోగమోడు చూసినట్టు అంత దూరం కూర్చుంటాం. మేడం, మేడం, ఒక్కసారి ఆ చెయ్యి నా భుజం మీద వెయ్యి మేడం, బండి తోలేటప్పుడు. మేడం, మేడం.
కాదు, పుచ్చిపోయిన వంకాయ కన్నా కూడా పురుగులు ఉండవు కానీ నీ కడుపులో అంత పురుగులు, అంత విషం పెట్టుకొని, చెయ్యి దగ్గరికి రా, ఏంది మాటలన్నీ? సార్ అని గౌరవం ఇస్తున్నా నీకు, ఇంకొకసారి ఇట్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడినావనుకో నీకు ఉంటుంది చూడు చెప్తానా.
కాదు మేడం, మన ఇద్దరు ఒక స్కూలు టీచర్లు. లేక లేక ఒక టీచర్ బండి కొన్నాడు. కొంచెం బాగా కూర్చో అంటే అట్లా చేస్తావు. ఆ మాత్రం నువ్వు బండి కొనుక్కో, నేను చూడు ఎట్లా కూర్చుంటాను.
ఇదిగోండి సార్, మీరు లేక లేక బండి కొన్నారో ఇంకేదన్నా కొన్నారో నాకు సంబంధం లేదు. మీరు పెళ్లి చేసుకొని మీ పెళ్ళాంని దగ్గరగా కూర్చోమనండి, ఇదిగో భుజం మీద చేయమనండి. అంతేగాని కనిపించిన ఆడవాళ్ళందరికీ దగ్గరగా కూర్చో భుజం మీద చేయమన్నానంటే చేతి వాటం చూపించాల్సి వస్తుంది సార్, కొంచెం చూసుకోండి.
సరే మేడం, మీరు నా పైన చెయ్యి వేయొద్దండి, దగ్గరగా కూర్చోద్దండి. అగ అంటి అంటున్నట్టు ఆ మూలకే కూర్చోండి, సరేనా?
సరే.
కూర్చోండి మేడం, కూర్చోండి.
పద. మళ్ళా ఏమైంది సార్?
మేడం, నాకు అర్థమైంది.
ఏమర్థమైంది సార్ మీకు? ఏమర్థమైంది చెప్పండి అడా.
మేడం, ఈ 200 తీసుకోండి మేడం, చెప్తా, పట్టుకోండి అట్లా. ఇంకా ఈ 200 తీసుకోండి మేడం, కొంచెము ఒక రవ్వ జరుక్కొని కూర్చోండి. సరే అగో మేడం, ఇది కూడా తీసుకో మేడం. ఇది తీసుకొని నువ్వు వెనక ఒక రవ్వ జరిగి కూర్చోయిన తర్వాత నా మీద అట్లా చెయ్యి వేయి మేడం, చెయ్యి వేయి.
200 తీసుకొని పక్కన కూర్చోాలా?
అవును మేడం, రోంత.
500 తీసుకొని చెయ్యాల?
ఎందుకంటే చెయ్యి వేస్తే వెనక ఒకరు ఉన్నారని ధైర్యం వస్తుంది ఈరా సారికి, అప్పుడు ఇట్లా తోలుతా, అందుకని మేడం.
ఎట్లా కనిపిస్తాను నీకు? ఎట్లా కనిపిస్తాను నీకు?
మేడం, మేడం,
ఎట్లా కనిపిస్తానా నీకు?
మేడం,
ఇంకొకసారి నా జోలికి వచ్చినావు అంటే నీకు ఉంటుంది చెప్తానా.
మేడం,
నా జోలికే కాదు, అసలు ఏ ఆడదాని జోలికి వచ్చినా కూడా ఉంటుంది. డబ్బులు ఇస్తావా నువ్వు? డబ్బులు ఇస్తావా?
మేడం, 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 అమ్మ, అమ్మ.
డబ్బులు ఇస్తావా? ఇంకొకసారి ఎవరి జోలికన్నా పోనీ కతుంది ఏరుకో.
ఇదేంద్రా ఇది? ఆ? కష్టపడిన నా జీతంతో స్కూటీ కొని, నా స్కూటీలోనే ఎక్కించుకొని, నా డబ్బులే ఇచ్చి నేనేంద్రా ఇతరంగా దెబ్బలు తిన్నాను? ఆ? 100 గుడ్ల తిన్న రాబందు ఒక ఏటికి సచ్చినట్టు ఈ మేడం నన్ను రోకట్లోకేసి పచ్చిమిరకాయలు నూరినట్టు నూరిందిరా. వద్దొద్దు, ఇంక మనం ఈ మేడం తిక్కు చూడకూడదు. వీలైతే ఏరే స్కూల్కి వేయించుకుంటా. అమ్మా.